హాయ్ ఫ్రెండ్స్, టుడే మన రెసిపీ kothimeera rice. ఈ కొత్తిమీర రైస్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్ అండి అండ్ హెల్దీ కూడా. ఈ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తిన్నా లేదంటే లంచ్ బాక్స్లో పెట్టినా కూడా చాలా హెల్దీగా టేస్టీగా తినేస్తారనమాట. లంచ్ బాక్స్లో పెడితే బాక్స్ ఖాళీ అయ్యి రావడమే. సో ఈ ఈజీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. నేను ఈ రెసిపీ ప్రిపేర్ చేయడం కోసమని 2 కట్టల కాడలతో ఉన్న కొత్తిమీర ఆకును తీసుకున్నాను. అలాగే ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప, క్యారెట్, పచ్చిమిర్చి, ఒక బీన్స్, 4-5 ఎల్లిపాయ రెబ్బలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకును తీసుకొని పక్కన పెట్టేశాను. నేను ఈ రెసిపీని అప్పటికప్పుడే వండిన రైస్తో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఇంట్లో మిగిలిన లెఫ్ట్ ఓవర్ రైస్తో కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మిక్సర్ జార్ తీసుకొని అందులో ముందుగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకుని, పచ్చిమిరపకాయల్ని, అలాగే ఒక 4-5 ఎల్లిపాయ రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ను యాడ్ చేసుకొని మిక్సర్ గ్రైండర్లోకి ఒక 2-3 సార్లు ఇలాగ తిప్పి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇందులో వాటర్ యాడ్ చేయని అవసరం లేదండి, అలాగే గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పక్కన పెట్టేసి వేరొక కడాయి తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని హీట్ చేయండి. అందులోనే ఒక బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క, సాజీరా, ఒక గుప్పెడు పల్లీలు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 10 నుంచి 12 జీడిపప్పులను కూడా వేయించి ఒక 2-3 నిమిషాల పాటు బాగా వేయించి పల్లీల మీద ఉన్న పొట్టు మొత్తం కాస్త లూజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోనే మనము ఉడికించి పెట్టుకున్న ఒక కప్పు వరకు ఆలుగడ్డని, అలాగే తరిగి పెట్టుకున్న క్యారెట్ బీన్స్ తరుగుని, అలాగే ఒక రెమ్మ కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని మరొక 2-3 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో మార్చుకొని ఈ రెసిపీని మొత్తం ఇలాగ క్యారెట్ అంతా బాగా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోనే బంగాళదుంప కాస్త ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీర పేస్ట్ని ఫ్రై చేసుకోండి. అందులోనే 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు కొత్తిమీరలోని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పొడి అన్నాన్ని ఇలాగ గరిటెతో ఇలాగ పొడి పొడిగా యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవడమేనండి. అంతే. ఈ రెసిపీని మెత్తగా ఉన్న రైస్ పనికిరాదండి, అంటే రెసిపీ అంత బాగోదనమాట. పొడి పొడిగా ఉన్న రైస్తోనే ప్రిపేర్ చేసుకుంటేనే ఈ రెసిపీకి చాలా టేస్ట్ వస్తుంది. మీరు ఈ రెసిపీ ప్రిపేర్ చేసేటప్పుడు మీరు ఆయిల్ని వాడడం ఇష్టం లేకపోతే పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నట్లయితే ఘీ కానీ బటర్ని కానీ యాడ్ చేసుకున్న దీని టేస్ట్ మరింత రెట్టింపు అవుతుందన్నమాట. సో ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. చాలా హెల్తీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ రైస్ని మనం రైతాతోనైనా లేదంటే పెరుగుతోనైనా సర్వ్ చేసుకుంటే పిల్లలు హ్యాపీగా కమ్మగా భోంచేసేస్తారనమాట. సో ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ టేస్టీతో చాలా హెల్తీగా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మన వీడియోను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. తద్వారా మనం పెట్టే మంచి మంచి రెసిపీని మిస్ అవ్వకుండా ఉండడం కోసం అని చెప్పేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for all.